Hi, hello, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. మీరు రైతులా? మీకు ఎటువంటి స్కీములు ఉన్నాయో తెలుసా? మీరు విద్యార్థులా? మీకు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం స్కాలర్షిప్కు సంబంధించి ఎటువంటి అవకాశాలు ఉన్నాయో మీకు తెలుసా? మీరు నిరుద్యోగికి సంబంధించి ఉపాధి కల్పన కోసం మన దేశంలో ఎటువంటి అవకాశాలు ఉన్నాయో తెలుసా? మీరు మహిళల, మైనారిటీల, అలాగే మెజారిటీల, మీది ఏ క్యాస్ట్, మీ క్యాస్ట్కి సంబంధించి మీ అవసరాలకు సంబంధించి ఎటువంటి స్కీములు ఉన్నాయో మీకు తెలుసా? PM Kisan, NLM scheme, eShram card, ABHA card, PMEGP loan, standup loan, make in India, skill India, national pension scheme, PM SVANidhi, PMSBY, PMJJBY, Atal pension Yojana. ఏంటి పథకాలన్నిటి గురించి ఏవేవో చెప్తున్నారు అనుకుంటున్నారా? ఇవన్నీ ఒకటి రెండు కాదండి. మన భారత ప్రభుత్వం మన దేశం లోపల ఉన్న మొత్తం స్కీములు ప్రజల యొక్క ఆర్థిక సామాజిక స్థాయిని పెంచడానికి ఎన్ని స్కీములు పెట్టిండ్రు అనుకున్నారు? ఒకసారి ఆ స్కీమ్ల గురించి ఈరోజు తెలుసుకుందామండి. అయితే అన్నీ కూడా my scheme అనే వెబ్సైట్ లోపల అందుబాటులో ఉన్నాయండి. ఆ సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి. అలాగే లేటెస్ట్గా ఫైనాన్స్కు సంబంధించి వివిధ రకాల స్కీమ్లకు సంబంధించి ఈ ఎపిసోడ్ కంటిన్యూ అవుతుంది. సో ఆ పథకాలు, స్కీమ్లకు సంబంధించిన వీడియోస్ మీరు కంటిన్యూగా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దామండి. My schemes, my government schemes అనేది ఈరోజు టాపిక్ అండి. మనకు ఇంతకుముందు చెప్పాను కదా, ఎన్నో రకాల స్కీములు మన భారత ప్రభుత్వం సెంట్రల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ వివిధ రకాల స్కీములకు సంబంధించి అన్ని విషయాలు మనకు క్రోడీకరించే విధంగా చాలా స్కీములు మనకు నోటెడ్ లేని స్కీములు, తెలిసిన స్కీములు, తెలియని స్కీములు, అన్ని స్కీముల గురించి ఏ విధంగా తెలుసుకోవచ్చు, వన్ స్టాప్ సొల్యూషన్ అని చెప్పొచ్చు ఇది. అయితే ఈ స్కీములు అనేటివి దేశ ప్రజల యొక్క ఆర్థిక సామాజిక స్థాయిలను పెంచేటందుకు ఆయా రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో అమలు చేయబడుతున్న స్కీములు మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు? ఒకసారి మీరు గెస్ చేయండి. ఒక 50 స్కీములు, 100 స్కీములు, పోనీ 500 స్కీములు, అంతెందుకండి 1200 స్కీములు వేసుకోండి, అది కూడా జరగట్లేదా? 1500 స్కీములు వేసుకోండి.
అది కాదండోయ్, ఇవన్నీ కాదండోయ్, నేను చెప్పేది ఏంటంటే 2170 స్కీములు ఉన్నాయండి. మీరు ఇంతవరకు ఊహించారా ఎప్పుడైనా ఇన్ని స్కీములు మన అభివృద్ధి కొరకు మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అమలవుతున్నాయని తెలుసుకున్నారా? నాకు తెలిసి మీ ఈ వీడియో చూస్తున్న 90%, 99% మంది కూడా తెలిసి ఉండకపోవచ్చండి. మన దేశం లోపల ఇన్ని రకాల స్కీములు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉందని చెప్పొచ్చు. దీనికి ప్రధాన రీజన్ ఏంటంటే ప్రభుత్వం మన కోసం ఎన్ని రకాల స్కీములు ప్రవేశపెట్టినప్పటికీ వాటిని ఎక్కడ నుండి సేకరించాలి, వాటికి మన ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది ఎట్లా తెలుసుకోవాలి, దానికి సంబంధించి వివరాలు ఏ విధంగా సేకరించాలి, ఎవరిని కాంటాక్ట్ చేయాలి, ఏ విధంగా మనం యూటిలైజ్ చేసుకోవాలి అనే విషయం తెలియకనే మనం ఇంకా ఎక్కడున్నాలో అక్కడే ఉన్నామండి. తెలుసుకున్నవారు, కొంతవరకు అవగాహన కలిగిన వారు మాత్రం ఎంతో కొంత పైకి వెళ్తున్నారు. మిగతా వారు అత్యధిక శాతం యూత్ జనాభా కలిగిన మన దేశం, ఆ యూత్ కష్టపడే వారిని సద్వినియోగం చేసుకోలేకపోతుంది. అయితే వారి కోసమే నేను ఈరోజు వీడియో తీసుకొచ్చానండి. యువతను ఏ విధంగా పని వైపు మళ్లించాలి, నిరుద్యోగాన్ని ఉద్యోగాల వైపు ఏ విధంగా చేయాలి. ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ రావండి. 100 మంది ఉన్నారంటే దాంట్లో కేవలం ఇద్దరు లేదా ముగ్గురికి. మొత్తం మీద దేశంలో జనాభా పరంగా చూసుకుంటే 3 to 4% ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగులు 2 నుండి 3% మించరండి. సో మిగతా 98 మంది ఏం చేయాలి? వారి కోసం ఈరోజు స్కీమ్ అండి. ఈ స్కీమ్లన్నింటినీ ఎవరెవరికి ఏది సెట్ అవుతుందో ఆ స్కీమ్ని యూజ్ చేసుకొని మీరు ఆర్థికంగాను సామాజికంగాను ఎదుగుతారని కోరుకుంటూ, ఇక ముందుగా అసలు ఈ స్కీమ్ల కత్తా కమిషన్ ఏందనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మీకు ముందుగా ఈ వీడియోలకు సంబంధించి, ఈ స్కీమ్లకు సంబంధించి వివరంగా చెప్తాను. ఆ తర్వాత ల్యాప్టాప్లో నుండి మనకి ఏ ఏ రకాల స్కీమ్లు వర్తిస్తాయనేది మీకు ల్యాప్టాప్లో క్షుణ్ణంగా చూపిస్తాను. ఈ మొత్తము ఒక 5 నిమిషాల లోపల అయిపోయే అవకాశం ఉంది. సో వీడియో చివరి వరకు చూడండి, వివరాలు పూర్తిగా తెలుసుకుంటారని భావిస్తూ, అలాగే వీటికి సంబంధించి కామెంట్ కూడా చేయండి. My scheme ప్రజల యొక్క ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన స్కీములు అన్నీ కలిపి, పథకాలనండి స్కీములనండి, ఇవన్నీ కలిసి 2170 స్కీములు ఉన్నాయి. అయితే వాటి లోపల సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్గా ఇచ్చే స్కీములు 510 స్కీములు అయితే, ఆయా స్టేట్ గవర్నమెంట్లు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో అమలయ్యే స్కీములు వచ్చేసి 1660 స్కీములు అండి. అయితే అవి ఆయా రాష్ట్రాల భౌగోళిక పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి వేరువేరుగా ఉంటాయి. సెంట్రల్ స్కీములు మ్యాక్సిమం అన్ని రాష్ట్రాలలో అమలవుతాయి. రాష్ట్రాల స్కీములు మాత్రం ఆయా పరిస్థితులను బట్టి, ఆయా ప్రభుత్వాలను బట్టి కొంచెం వేరుగా ఉండొచ్చు. ఇక అవి ఏంటివి, ఏ ఏ సెక్టార్ లోపల ఎన్ని స్కీములు ఉన్నాయి అనేటివి మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే, అగ్రికల్చర్, రూరల్ అండ్ ఎన్విరాన్మెంట్కు సంబంధించి 292 స్కీములు ఉన్నాయండి. అలాగే బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్ అండ్ ఇన్సూరెన్స్కు సంబంధించి 136 స్కీములు ఉన్నాయి. అలాగే బిజినెస్ అండ్ ఎంటర్ప్రినర్షిప్కు సంబంధించి 250 స్కీములు ఉన్నాయి. ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్కు సంబంధించి 545 స్కీములు ఉన్నాయి. హెల్త్ అండ్ వెల్త్కు సంబంధించి 152 స్కీములు. అలాగే హౌసింగ్ మరియు షెల్టర్లకు సంబంధించి 58 స్కీములు. పబ్లిక్ సేఫ్టీ, లా అండ్ జస్టిస్కు సంబంధించి 8 రకాల స్కీములు ఉన్నాయి. సైన్స్, IT and కమ్యూనికేషన్కు సంబంధించి 57 రకాల స్కీములు ఉన్నాయి. స్కిల్ అండ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కు సంబంధించి 178 స్కీములు. అలాగే సోషల్ వెల్ఫేర్ అండ్ ఎంపవర్మెంట్కు సంబంధించి 902 స్కీములు అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ అండ్ కల్చర్కు సంబంధించి 95 స్కీములు. ట్రాన్స్పోర్ట్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించి 44 స్కీములు. అలాగే ట్రావెల్ అండ్ టూరిజంకి సంబంధించి 27, యూటిలిటీ అండ్ శానిటేషన్కు సంబంధించి 32 స్కీములు, ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కు సంబంధించి 242 స్కీములు. మొత్తంగా 2170 స్కీములు మన యొక్క అభివృద్ధి కోసం ఉన్నాయండి. అసలు ఈ స్కీమ్లను ఏ విధంగా అప్లై చేయాలి, ఇన్ని స్కీమ్లలో మనం దేనికి ఎలిజిబుల్ ఉన్నామనేది మనం ఒకసారి చూసుకోవాలంటే ఇక డైరెక్ట్గా వెబ్సైట్ లోపలికి వెళ్దామండి. చూడొచ్చు. ఇక ల్యాప్టాప్లోకి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మనము మై అని విధంగా వస్తుందండి. అంటే my scheme అని ఈ విధంగా వస్తుంది. మనము ఎలిజిబిలిటీ ఉన్న తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి మొత్తం సెంట్రల్ 5, స్టేట్ మరియు యూటీ 160 స్కీమ్లు. కేటగిరీ ఇంతకుముందు చెప్పాను కదండి, ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఇవి, బ్యాంకింగ్ ఫైనాన్షియల్కి సంబంధించి ఎన్ని రకాల స్కీమ్లు ఉన్నాయని మనకు. అయితే ఇన్ని స్కీమ్లలో ఏది ఎలిజిబుల్ అవుతుంది, ఏ స్కీమ్ ద్వారా మనకు లబ్ధి పొందవచ్చు అనేది మనము తెలుసుకోవాలనుకుంటే సింపుల్, ఇక్కడ ఫైండ్ స్కీమ్ ఫర్ you అంటే క్లిక్ చేసిన తర్వాత మనం ఏంటి మేల్ ఆఫ్ అనేది ఇక్కడ అడుగుతుంది. నేను మేల్ కాబట్టి మేల్ అని క్లిక్ చేస్తున్నా. అలాగే మన ఏజ్ వచ్చేసి ఎన్ని సంవత్సరాలు అని అడుగుతుంది. ఇక్కడ ఏదో ఒకటి ఏజ్ పెడుతున్నా. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన స్టేట్ ఏది అడుగుతుంది అంటే ఒక్కో రాష్ట్రంలో ఒక రకమైన స్కీమ్లు ఉంటాయి కాబట్టి మన స్టేట్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నా రూరల్ అనేది అడుగుతుంది, సెలెక్ట్ చేసుకుంటున్నా. ఆ తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత జనరల్ అవుతుంది, జనరల్ కేటగిరీ, పీవీటీజీయా లేకుంటే ఎస్సీనా ఎస్టీనా. కాబట్టి నేను ఫర్ ఎగ్జాంపుల్ చేసుకుంటున్నా. నెక్స్ట్ ఆ తర్వాత ఏమన్నా కూడా కాదా అనేది అడుగుతుంది. అయితే నేను కాదు కాబట్టి నో అని పెడుతున్న వాళ్ళకు ఇంకా కొన్ని అదనపు అయ్యే అవకాశం ఉంటుంది. సో సెలెక్ట్ చేసుకుంటున్నా. వీరికి సంబంధించిన వారా కాదా అని అడుగుతున్నా. వాళ్ళకు కూడా కొన్ని స్పెషల్ వాళ్ళు ఎస్ అని పెట్టాలి. అయితే ప్రజెంట్ నేనైతే నో అని పెడుతున్నా. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేసినట్టయితే మనము ఎడ్యుకేషన్కు సంబంధించి స్కీమ్లు సెలెక్ట్, ఇక్కడ నువ్వు స్టూడెంటా కాదా అని అడుగుతుంది. స్టూడెంట్ అయితే స్టూడెంట్ అని పెట్టాలి. నేను స్టూడెంట్ కాదు కాబట్టి నో అని పెడుతున్నా. ఇక నెక్స్ట్ వచ్చేసి స్టూడెంట్ కానప్పుడు ఎంప్లాయ్ కానీ అన్ఎంప్లాయ్ కానీ సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ ఉంటే నేను అన్ఎంప్లాయ్ అని పెడుతున్నా. తర్వాత BPL category, below poverty కేటగిరీకి చెందిన అంటే బీద వాళ్ళ కాదా అని ఇక్కడ క్వశ్చన్ అండి. బీద వాళ్ళ అనేది ఎస్ క్లిక్ చేస్తున్నా, ఇది నో అని క్లిక్ చేస్తున్నా, పెట్టి కొడుతున్నా. ఇక నేను ఎలిజిబుల్ ఉన్న స్కీమ్లు వచ్చేసి 269 స్కీమ్లు ఉన్నాయండి. అయితే ఈ స్కీమ్లకు సంబంధించి ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు మనం. అన్నీ నేను ఎలిజిబుల్ ఉన్న అన్నీ చూపిస్తున్నాయండి. ఇవన్నీ చదువుకుంటూ పోతే 269 స్కీమ్లు చదవాలంటే చాలా లాంగ్ వీడియో అవుతుంది. అయితే మీరు ఎలిజిబుల్ ఏది ఉంటే అంటే అది సెలెక్ట్, ఇక్కడ స్క్రీన్లో కనిపించేవి మాత్రమే సరిపోతలేవు అనుకుంటే నెక్స్ట్ ఓపెన్ చేయొచ్చు. ఇంకా ఇవి కూడా సరిపోతలేవు అనుకుంటే నెక్స్ట్ ఇంకొక పేజ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం 27 పేజీలు ఉన్నాయండి. నాకు ఎలిజిబుల్ ఉన్న స్కీమ్లు అన్నీ కలిసి ఇక్కడ కిసాన్ క్రెడిట్ మేనేజ్ ఇంటర్నెట్ ప్రోగ్రామ్కు ఎలిజిబుల్. ఈ విధంగా మొత్తం ఇక్కడ వచ్చేసి లాస్ట్ 27.
అయితే వివరంగా మీ యొక్క సెక్టార్ని బట్టి, మీ యొక్క కేటగిరీని బట్టి ఏ ఏ కేటగిరీలో మీరు పనిచేయాలనుకుంటున్నారు, సెల్ఫ్ ఎంప్లాయా లేకపోతే ఏ కేటగిరీ అనేది మీకు చూసుకున్న తర్వాత ఆ కేటగిరీని బట్టి మీరు అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా మీకు ఏది ఎలిజిబుల్ ఉంటారో ఆ స్కీమ్కు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోండి క్షుణ్ణంగా చూసుకున్న తర్వాత. స్కీమ్కు సంబంధించి ఇక్కడ మొత్తం డీటెయిల్స్ ఉంటాయండి. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీ యొక్క అర్హతలు ఏంటి, మీకు స్కిల్ ఏంటి, సెట్ అవుతుందా లేదా, కాబట్టి ఆ రిలేటెడ్ విషయాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా వివరాలు ఇక్కడ ఉన్నాయి కదండి, యూజ్ ద్వారా ఇంకా కొన్ని వివరాలు తెలుసుకోవచ్చు. లేదంటే ఇక్కడ కస్టమర్ కేర్ నెంబర్లు ఉంటారు, వీటి తెలుసుకోవచ్చు. సో ఇదండి వీడియో కనుక నచ్చి లైక్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకో.